అందరూ నమస్కారం, నేను మీ రమేష్. తెలుగులో ఒక సామెత ఉంది, మా తాతల కాడ నేతులు తిన్నాం, ఇప్పుడు మా మూతులు మూసి చూడండి అని. కంపు కొడుతుంది, ఎందుకంటే ఆ తాతల కాలంలో కదా తిన్న నేతులు. అలాగే భారత్ క్రికెట్లో ఈ సూపర్ స్టార్స్ లేదా ఎవరికైనా రికమెండేషన్ ఉంది, లేదా కొంత టైం ఇస్తే ఆయన బాగా ఆడతాడు, ఇలాంటి కొన్ని కొన్ని డైలాగులు కొంచెం మానేయడం బెటర్. ఎందుకంటే విపరీతమైన టాలెంట్ ఉన్న దేశం భారతదేశం. అక్కడ క్రికెటర్లు ఏ ఫార్మేట్లో అయినా ఆడతారు. Twenty-twenty అవ్వచ్చు, రంజీ ట్రోఫీలు అవ్వచ్చు, లేదా ఇంకాస్త ముందుకు 50 ఓవర్స్ టెస్ట్ మ్యాచ్లు, ఇలా రకరకాలుగా. అయితే వాళ్ళకి టైం ఇవ్వండి అన్న దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ అది ఎంతవరకు ఇవ్వాలి, ఎంత టైం ఇవ్వాలి అన్నది ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉండాలి. మీకు రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. 2019లో ఇంగ్లాండ్లో జరిగిన వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోనీని అనవసరంగా ఆడించారు. ఎందుకంటే తను వస్తే తను బ్యాట్ ఎక్కడ బాల్కి తగిలేస్తుందో అని భయపడి ఓ 30 బాల్లో 3 రన్లు ఇలా రకరకాలుగా చేస్తే మిగతా వాళ్ళు ఆడడం వల్ల సెమీఫైనల్ వరకు దాని ప్రభావం కనిపించలే. సెమీఫైనల్లో పూర్తిగా కనిపించే ఇండియా బుస్ అయింది. అయితే మహేంద్ర సింగ్ ధోని చెత్త క్రికెటరా అంటే ఎవడన్నాడు, దానికి డిబేట్ అవసరం లేదు. ఒక గొప్ప క్రికెటర్, గొప్ప క్యాప్టెన్. కాకపోతే ఒక టైం తర్వాత నిర్ణయం తీసుకున్నారా లేదా అంటే తీసుకోలేదు. అప్పుడు కోచ్ రవిశాస్త్రి అవ్వచ్చు, లేదా కెప్టెన్ విరాట్ కోహ్లీ అవ్వచ్చు, వాళ్ళు చేసింది 100కి 200% తప్పు. ఇది నేను ఇంగ్లాండ్లో, లండన్లో వెళ్ళి స్టేడియంలో మ్యాచ్లు చూస్తే ధోని వచ్చి డిఫెన్స్ ఆడుతున్న ప్రతిసారి స్టేడియంలో బూ బూ అని అరిచిన వ్యక్తులు నా చుట్టూ ఉన్న వాళ్ళే అందరూ. ఆ తర్వాత ఇప్పుడు 2024లో భారతదేశంలో జరిగిన వరల్డ్ కప్లో అద్భుతమైన ప్రదర్శన, ఫైనల్లో ఏదో మన టైం బాలే ఓడిపోయింది తప్పితే బ్రహ్మాండమైన ప్రదర్శన. కానీ ఇంత గొప్ప ప్రదర్శన రోహిత్ శర్మ అందరూ చెత్త కొడితే సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ మహేంద్ర సింగ్ ధోని 2019లో చూసిన ఫీలింగ్ 2024లో సూర్యకుమార్ యాదవ్ని చూస్తే వచ్చింది. సరే ఫామ్లో లేడు, స్కై అంటే ఏంటి, స్కైలో కొడతాడు, అక్కడ కొడతాడు, ఇక్కడ కొడతాడు అని తిన్న తీసుకెళ్ళి 2020 వరల్డ్ కప్ క్యాప్టెన్సీ ఇచ్చారు. ఎందుకంటే రోహిత్ శర్మ రిటైర్ అయిపోయాడు కాబట్టి. అంటే ఇది ఎలా ఉంటుందంటే, అప్పట్లో ఏదో ఒక జోక్ చెప్పేవారు, సార్ మావాడు ఊర్లో ఖాళీకి తిరుగుతున్నాడు పని పాటలేక చర్చిలో ఫాదర్ కింద పడేయండి అని. అలాగా ఇక్కడ కాస్త ఖాళీగా తిరుగుతున్నాడు సీనియర్ ప్లేయర్, అందుకని క్యాప్టెన్ చేసేస్తా అంటే కుదరకపోవచ్చు సార్. ఎందుకంటే ఆయన నెగ్గిన సిరీస్లో సంజు శాంసన్, తిలక్ వర్మ వీళ్ళందరూ కొట్టడం వల్ల నెగ్గినవి, అభిషేక్ వీళ్ళంతా. అంతే తప్పితే మొత్తం కలిపి అప్పటి నుంచి ఇప్పటి వరకు సూర్యకుమార్ యాదవ్ కొట్టినవి నా వీడియోకి వచ్చిన వ్యూల్లోనే 20, 30, 10, అది నా వ్యూస్ ఎక్కువ ఉన్నట్టున్నాయి ఇంకా చెప్పాలంటే 0, 4, 1, 2, 3, 1 మారాలి. ఎందుకంటే ఇందులో మనం తను తక్కువ చేసేది ఏం లేదు. తను అప్పుడు వెళ్తాడు. ఇప్పుడు రంజీలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళే ఆడుతున్నారు, మనోడు కూడా ఆడతాడు, ప్రూవ్ చేసుకో. అజింక్య రహానే బ్రహ్మాండంగా ఆడుతున్నాడు రంజీలో చాలా కాలం నుంచి. అలాగే లేదా వేరే దీంట్లో ప్రూవ్ చేసుకో, తప్పదు. ఇది స్పోర్ట్, ఇందులో మంచితనానికి కాన్సెప్ట్ లేదు. ఎవరు ఆడితే వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.